ఇచ్చాడులే, ఇచ్చాడు. నీకెంత 1000 రూపాయలు ఇస్తాడులే, నీకేం ఫోన్పే కొడతాడు నీకు.
చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్, నా రాజంపేట నుంచి ఆడ రాజంపేట దగ్గర రాజంపేటలో డ్యూటీ చేస్తా ఉన్నా. ఆడ నుంచి నన్ను వీరబల్లికి ట్రాన్స్ఫర్ చేసినారు. నేను ఆడికి దూరంగా వేసినా కూడా ఓపిక పట్టుకుని చేస్తున్నా ఉద్యోగం. ఎంత ఓపిక పసిపెట్టి తల్లి నేను చేస్తా ఉన్నా కూడా దూరం వేసిన తప్పు వాళ్ళది. మళ్ళీ ఇక్కడ డ్యూటీ చేస్తా ఉంటే డిప్యుటేషన్ మీద వేసినారు. ఇక్కడ నెల నెల డ్యూటీ బాగా కరెక్ట్గా డ్యూటీకి వస్తున్నా. వీరబల్లి మొత్తం జనం అంతా చెప్పిస్తా. ఆమె చేస్తా ఉంటే వీరబల్లి ఇప్పుడు వీఆర్ఓలు అందరూ అది తేపమ్మ సంగతి తేపమ్మ అని చెప్తే బయటకు పంపిస్తారు. పోయి తెస్తా, వాటర్ బాటిల్ నీళ్ళ బాటిల్ అన్నీ తెస్తున్నా. నా డ్యూటీ నేను చేసుకుంటున్నా. మళ్ళీ అమ్మ వస్తానే కారు తీసినా బీగాలు తీసినా ఆమెకు భోజనం పెడతా అన్నీ పెడుతున్నా. ఆడ కూర్చోవద్దు నువ్వు అంటే ఈ అటెండర్ ఎక్కడ కూర్చుంటుంది? బయటే కదా కూర్చోవాల్సింది. ఆమె ఉండే కాడ గేట్లోనే కదా నీకు కూర్చోవాల్సింది. లేదు నువ్వు వెనకలు కూర్చోపోవాలంటది. అప్పుడు ఏం చేయాలన్నా నన్ను ఉద్యోగం నాకు అది కావాలి సార్. నాకు డ్యూటీ సర్టిఫికేట్ సంతకం పెట్టు మేడం, నేను రోజు వస్తున్నా కదంటే, నువ్వు అవసరం లే, నేను కొట్లాడాలా ఆమెతో ఎవరితో నేను కొట్లాడాలా, వాళ్ళే నన్ను నాతో కొట్లాడుతున్నారు. నాయక్ సార్ అని ఒక ఆయన ఉన్నాడు. నేను ఇక్కడ జనాలు వస్తే బయట పంపించి బయట ఉన్నాయన ఇద్దాం ఆయన అజ్జి గారు ఎవరన్నా వస్తే బయట పంపిస్తా అంటే బయటకు వచ్చి నా మీద కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తాడు ఎంఆర్ఓ మేడం. ఆ మేడము వాడి మాటలు విని నన్ను తిడతాంది. వాడికి ఏం సంబంధం ఆడపిల్లతో? నాకు ఫస్ట్ సార్ నా వాడు నా దగ్గర వాడికి రాకూడదు. వాడికి ఏం సంబంధం నాతో పని? నా మీద చెప్పాలంత అవసరమే ఉన్నది వాడికి. అది సార్ నేను అడిగేది. నాకు డ్యూటీ సర్టిఫికేట్ సంతకం పెట్టాలి, నాకు ఉద్యోగం పర్మిట్ చేయమంటే వాళ్ళు సంవత్సరాల ప్రకారం 12 సంవత్సరాలతో ఇంతవరకు ఉద్యోగం పర్మిట్ చేయమంటే చేయలే. ఇన్ని రోజుల నుంచి ఆడపిల్ల ఎన్ని రోజులు నువ్వు పట్టుకుంటుంది? నాకు ఉద్యోగం పర్మిట్ చేయాలి, నాకు నా జీతం నెల నెల నాకు రావాలి.
మీరే సార్ అమ్మా?
నేను ఎంఆర్ఓ దగ్గర అటెండర్.
అమ్మా?
నా పేరు అరుణ.
మీరు రోజు డ్యూటీకి వస్తున్నారా?
రోజు డైలీ వస్తున్నా సార్ డ్యూటీకి.
ఈమె ఎందుకు చేస్తుంది అట్లా?
అదే సార్ నన్ను అంటుంది ఇప్పుడు, "నువ్వు రెడ్డమ్మా నువ్వు రా, అమ్మాయి వద్దురా నువ్వు రా రోజు" అని అంటుంది. ఇప్పుడు కూడా నిన్ను మంచితనంగా అడుగుతున్నా.
ఏం పని చేస్తున్నావు నువ్వు కూడా?
బయట పోతుంటే మేడం నాకు నువ్వే డ్యూటీ సర్టిఫికేట్ ఉంటే ఈ కోతివే. నేనేం చేయాలి చెప్పు మేడం?
ఏం
రోజు డైలీ డైలీ డ్యూటీకి వస్తున్నా నేను. డైలీ డ్యూటీకి వస్తున్నా నేను.
నువ్వు లోపలికి రా. లోపలికి రా.
మీరు నన్ను ఏమంటారు మాట్లాడుతున్నారు? నేను ఎక్కడ మాట్లాడుతున్నారు మేడం?
ఏంటండి, మా విఆర్ఓ ఆర్ఐని పిలిచి, అమ్మాయిని పిలిచి ఇక్కడ రికార్డ్ చేస్తున్నారు.
ఎవరు మేడం? మేము ప్రెస్ వాళ్ళు మేడం. ఏం జరిగిందని చెప్తాను.
ప్రెస్ వాళ్ళు నన్ను అడగాలి కదా అని ఏం చేస్తాను అనేది.
ఆమె బాధ ఆమె చెప్తాను మేడం, మేమేమన్నా అడగాలి? మీరు ఆమెనే అరుస్తారు కదా.
నిన్నటి నుంచి బంకపడుతున్నా సార్ నేను. నిన్నటి నుంచి బంకపడుతున్నా సంతకం పెట్టమని.
ఇందాలే నీకు తెలియదు గమ్ముంటా స్వామి.
రోజు డ్యూటీకి వస్తున్నా. నా డ్యూటీకి వస్తామని కూడా నాయక్ సార్ పది వచ్చి నా మీద ఉంటాడు సార్. ఏం సార్ నేను ఏం చేశాను నేను? ఆడబిడ్డ మీద ఏంటి సార్ నన్ను? ఆడబిడ్డ మీద ఎందుకు ఏడిపిస్తారు? నాకు పర్మిట్ చేయాలి సార్, నాకు పర్మిట్ చేయాలి, నాకు జీతం నెల నెల నాకు డ్యూటీ సర్టిఫికేట్ మీద సంతకం పెట్టాలా? నన్ను అది ఇది అంటే ఒప్పుకో. నేను వాళ్ళు కొట్టాడతారు, నేను కొట్టాలా? మా అమ్మ తల్లి మీద చెప్తున్నా, నేను కొట్లాడే మనిషిని కాదు. ప్రతి మాట మాట మాట.